కష్టమొచ్చినప్పుడు ఎవరైనా సాయం చేస్తే బాగుండు అని కోరుకుంటాం. అది నేనే ఎందుకు కాకూడదని అనుకున్నాడా యువకుడు. ఆకర్షణీయమైన జీతం, విలాసవంతమైన జీవితం వదులుకొని సేవా మార్గం ఎంచుకున్నాడు. వే ఫౌండేషన్ స్థాపించి నిరుపేద బిడ్డలు ఉన్నతంగా ఎదిగేందుకు కృషి చేస్తున్నాడు. పర్యావరణ పరిరక్షణ కోసము తన వంతు సాయమందిస్తున్న సమాజ సేవకుడి స్ఫూర్తి ప్రయాణమిది.
కలలుగన్న ఉద్యోగం, కోరుకున్న జీవితం దక్కినా చాలు అని ఆగిపోలేది యువకుడు. నచ్చిన కెరీర్లో స్థిరపడినా నిత్యం ఏదో కోల్పోతున్నాననే భావన కుదురుగా ఉండనిచ్చేది కాదు. చిన్నతనం నుంచి అలవాటైన సేవలోనే సంతృప్తి ఉందని తెలుసుకుని సొంతూరికి తిరిగొచ్చాడు. పేదలకు విద్య, ప్రకృతి పరిరక్షణకు వే ఫౌండేషన్ స్థాపించి సేవకు జీవితం అంకితం చేశాడు. పిల్లలకు పాఠాలు చెబుతున్న ఇతడు పైడి అంకయ్య. సొంతూరు తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలోని ఎం కొంగరవారిపల్లి. వ్యవసాయ కూలీలైన తల్లిదండ్రులు ఊరిలో ఉపాధి దొరక్క తిరుపతి వలస వచ్చారు. అమ్మానాన్నల సంపాదన సరిపోక చిన్నతనంలో వార్తాపత్రికలు, పాల ప్యాకెట్లు అమ్మగా వచ్చిన ఆదాయంతో చదువు కొనసాగించాడు. ఈసీఈ విభాగంలో బీటెక్ కాగానే బెంగళూరులోని ప్రముఖ ఎంఎన్సీలో జాబ్ సాధించాడు అంకయ్య. ఈ స్థాయికి చేరుకోవడానికి పేదరికంతో పెద్ద యుద్ధమే చేశానని అంటాడు. ఏసీ గదుల్లో ఉద్యోగం, సరిపడా జీతం వస్తున్నా ఉద్యోగం వదిలి సేవా మార్గం ఎందుకు ఎంచుకున్నాడో ఇలా వివరిస్తున్నాడు.
మా నాన్న రైతు కూలి, కనీసం పూట గడవడం కష్టమైంది. తిరుపతి వచ్చిన వెంటనే నేను ఇక్కడే సైకిల్ సైకిల్ నేర్చుకున్నాను. సైకిల్ తర్వాత పాలు వేయడం, పేపర్ వేయడం, ఇలా రకరకాల చిన్న చిన్నవి చేస్తూ తద్వారా వచ్చిన డబ్బుల్ని రోడ్డు పైన ఉన్న వాళ్ళకి తద్వారా వీళ్ళందరూ కూడా ఖర్చు పెట్టుకుంటూ ఆ సర్వీస్ మోటో అనేది చిన్నతనం నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది బెంగళూరులో. ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత ఎక్కడ ఈ సర్వీస్ని మిస్ అవుతున్నాననే ఆ నెపంతో మళ్ళీ తిరుపతికి రావడం జరిగింది. పార్ట్ టైం జాబ్ చేస్తూ ఫుల్ టైం సర్వీస్ని ఇలా కొనసాగిస్తున్నాను.
రెండు వేల పద్నాలుగులో వే ఫౌండేషన్ ప్రారంభించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు అంకయ్య. పేదరికంతో వైద్యం దొరక్క దూరమైన తమ్ముడు చదువుకునేందుకు పడిన కష్టాల నుంచే లోటస్ చిల్డ్రన్ హోమ్ ఆలోచన వచ్చిందని అంటున్నాడు. తిరుపతిలోని రెండు మురికివాడల్లో వలస కూలీల పిల్లలకు సాయంత్రాల్లో విద్యాబోధన, కళలు, ఆటలు నేర్పిస్తున్నాడు.
దాదాపు పదకొండు సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగులో స్థాపించబడినటువంటి ఈ వే ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకి అనేక రకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. అందులో ప్రధానంగా లోటస్ చిల్డ్రన్ హోమ్ పేరుతోటి అంటే మురికివాడల్లో డే కేర్ సెంటర్లు రెండు ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు ఆఫ్టర్ స్కూల్ అయిన తర్వాత వీధుల్లో తిరగకుండా వాళ్ళని ఆ సెంటర్ ద్వారా ఎలా మెలగాలి, ఎలా చదువుకోవాలి, అలా హోంవర్క్ రాపిస్తూ హోంవర్క్తో పాటుగా డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, అలాగే కాంపిటీషన్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, చిత్రలేఖనం కావచ్చు, ఇలా స్పోర్ట్స్ అన్ని రంగాల్లో కూడా పిల్లల్ని కొత్తగా తర్ఫీదు ఇవ్వడానికి ఈ లోటస్ చిల్డ్రన్ హోమ్ పేరుతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు స్లమ్స్లో సెంటర్స్ నిర్వహిస్తున్నాం. ఒకటి వచ్చి మార్క్స్ నగర్ వేదాంతపురం దగ్గర, ఇంకొకటి వకులమాత దా ఆలయం దగ్గర ఉన్నటువంటి గాంధీనగర్లో.
చాలామంది ఏదొక సందర్భంలో మొక్కలు నాటినా వాటి సంరక్షణ పట్ల శ్రద్ధ వహించరు. అందుకోసమే పర్యావరణ దినోత్సవం సందర్భంగా green life way website launch చేశాడు అంకయ్య. ఆసక్తి ఉన్నవారితో కలిసి ఇప్పటి వరకు ఇరవై వేల మొక్కలు నాటాడు. లక్ష మొక్కలు నాటడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు.
పుట్టిన ఈ భూమాత రుణం తీర్చుకోవడానికి గ్రీన్ లైఫ్ వే అనే ఒక వెబ్సైట్ని మేము ప్రారంభించాం. ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఈ కొత్త ప్రాజెక్ట్ని మేము స్టార్ట్ చేసాం. మేమే కాకుండా మిగిలిన స్వచ్ఛంద సంస్థల్ని, అలాగే ఇన్స్టిట్యూషన్స్ని, ఇండివిజువల్స్ని, ఆర్గనైజేషన్ అన్ని కలుపుకొని పోయే విధంగా, అంటే ఆ వెబ్సైట్లో ఎవరైనా ఎన్రోల్ అవ్వచ్చు. వాళ్ళు మీరు ఎక్కడైతే ప్లాంటేషన్ చేశారో అక్కడ ఆ ప్లేసు ఎక్కడ చేశారో, మీ పేరు వివరాలు మీరు నమోదు చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా ఒక ప్రశంసా పత్రం అనేది మీ మెయిల్ ఐడికి వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా అయినా మొక్కలు విరివిగా ఎక్కువగా నాటుతారనేసి మేము అనుకుంటున్నాం.
తిరుపతి వేదాంతపురం, గాంధీనగర్ ప్రాంతాల్లో లోటస్ చిల్డ్రన్ హోం నిర్వహిస్తోంది వే ఫౌండేషన్. ఇందులో మురికివాడల్లో నివసిస్తున్న డెబ్బై మూడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ప్రైవేటు ట్యూటర్లను నియమించి పేద విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన అందిస్తున్నారు. కొందరు స్వచ్ఛందంగా సంస్థ నిర్వహణకు సహకరిస్తున్నారు.
ఈ లోటస్ చిల్డ్రన్ హోమ్లో ప్రతిరోజు కూడా మీ యొక్క ఎవరైనా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఏదైనా మంచి రోజులకి మీరు మా విద్యార్థులకి, అలాగే గతంలో కూడా చాలామంది వారు సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా వారికి భోజన సదుపాయం కల్పిస్తున్నాం, వారికి పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నాం. అదేవిధంగా కొంతమంది దాతల సహాయంతో హోముకు కావాల్సినటువంటి కిచెన్ ఎక్విప్మెంట్ అయితే ఏం కానీ, అలాగే సరుకులు కానీ, ఇలా అన్నీ కూడా దాతల సహాయం ద్వారానే ఈ హోమ్ నడుస్తూ ఉంది. ప్రత్యేకంగా పిల్లల్ని ఇన్నోవేటివ్గా తయారు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో కొన్ని కొన్ని కొత్త కొత్త ఉపకరణాలు కూడా తీసుకొచ్చి వాటి మీద పిల్లలతో ప్రయోగాలు చేయించడం జరుగుతోంది. అలాంటి వాటికి కూడా ఇప్పుడు కంప్యూటర్ కంప్యూటర్ అంటే భవిష్యత్తులో కంప్యూటర్ కూడా నేర్పించాలని అనుకుంటున్నాం. అలాగే డిజిటల్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేసి కొంతమంది బయట నుంచి చాలామంది చెప్పడానికి ఉత్సాహం చూపిస్తున్నారు పిల్లలకి సర్వీస్ చేయడానికి. భవిష్యత్తులో కూడా దాన్ని కూడా దాతల సహాయంతో మేము ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
పార్ట్ టైం జాబ్ చేస్తూ పేద పిల్లల అభ్యున్నతికి పాటుపడుతున్న అంకయ్య కృషికి మెచ్చి స్థానికంగా ఉన్న ఎంతో మంది వివిధ మార్గాల్లో తమ వంతు సాయం అందిస్తున్నారు.
వే ఫౌండేషన్ అధినేత డాక్టర్ పైడి అంకయ్య అనేక కార్యక్రమాలు కరోనా కాలంలో ఇంచుమించుగా మూడు నెలల పాటు అందరికీ ఆహారం అందించడం జరిగింది. పచ్చదనం, పరిశుభ్రత పైన అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమాలకు అన్నిటి కూడా నేను ఆకర్షితుడై ఈ పిల్లలకి పాటలు నేర్పించాలనేసి ఉద్దేశంతో నేను వచ్చి నేర్పిస్తూ ఉన్నాను సార్.
సార్, పిల్లలకు అప్పుడప్పుడు స్నాక్స్ ఇస్తారు. వాళ్ళకు కావాల్సిన వస్తువులు, పెన్స్, పెన్నులు, ఎలేటర్స్, ప్యాడ్స్, స్లేట్స్ అన్నీ ఇస్తున్నారు. సరే, పిల్లలు బాగానే వస్తున్నారు సార్. ఇక్కడ పిల్లలు కూడా కొద్దిగా నేర్చుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ మా మల్లేశ్వరి మేడం గారు అందరూ బాగా చెప్పిస్తారు. టేబుల్స్ ఏమైనా డౌట్స్ అడిగితే చెప్పిస్తారు. ఏమైనా యాక్టివిటీస్ పాడు చెప్పిస్తారు. ప్రతి అకేషన్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటాం సార్.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను సార్. రోజు స్కూల్ అయిపోయిన వెంటనే నేను సిక్స్కి ట్యూషన్కి వస్తాను సార్. చదవడంలో బాగా ఇంప్రూవ్ అయ్యాను సార్. ప్రతి వారం చెస్ గురించి, మెడిటేషన్, యోగా అలాగా నేర్పిస్తారు సార్.
నేను ప ఐదో క్లాస్ చదువుతున్నాను. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను బాగా చదువుకుంటున్నాను. డ్రాయింగ్ నేర్పిస్తుంది సార్ రోజు.
మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఇంటా బయట విమర్శలు ఎదురైనా ఉద్యోగం వదులుకుని సేవా మార్గం ఎంచుకున్నాడు అంకయ్య. నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి సాయం చేయడంలోనే తనకు సంతృప్తి అని చెబుతున్నాడు.